MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది Mohan Lal. BRS party working president Kalvakuntla Taraka Ramarao పుట్టినరోజు సందర్భంగా సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలో తుంగతుర్తి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ఆదేశాల మేరకు brs మండల పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు గుండాగాని సోమేష్ మాట్లాడుతూ తెలంగాణకు భవిష్యత్ ఆశాకిరణం కేటీఆర్ కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రిగా తెలంగాణ బ్రాండ్ని విశ్వవ్యాప్తం చేశారన్నారు. కేటీఆర్ భవిష్యత్లో ఉన్నత శిఖరాలకు చేరుకొని ప్రజలు మరింత సేవ చేసేందుకు ఆ భగవంతుడు వారికి శక్తిని ఇవ్వాలని ప్రార్థిస్తూ వారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో brs జిల్లా నాయకులు మొరిశెట్టి ఉపేందర్, బొడ్డు రామలింగయ్య, కోడూరు మాజీ సర్పంచ్ గంగయ్య, రాజు, కోటి తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు సందర్భంగా ఈరోజు arvapally మండలంలో అత్యంత వైభవంగా బర్త్డే వేడుకలు నిర్వహించడం జరిగింది. ఇలాగే ఎప్పటికీ ఆయుర ఆరోగ్యాలతో కేటీఆర్ ఉండాలని, ఆయన ద్వారానే మాకు గతంలో కాళేశ్వరం నీళ్లు కానీ, కేసీఆర్ కిట్ కానీ, రైతు బంధు కానీ పలు అభివృద్ధి కార్యక్రమాలు తండ్రి కొడుకుల ఆధ్వర్యంలో రావడం జరిగింది. ఈ తెలంగాణ సస్యశ్యామలం జరిగింది. అనుకోని కారణాల వల్ల ఈరోజు వేరే గవర్నమెంట్ వచ్చి ఇవాళ ఈ తుంగతుర్తి ప్రాంత రైతులు నరక యాతన చూస్తున్నారు. నీళ్లు లేక, నిధులు లేక డెవలపింగ్ అనేది ఆగిపోయి, ఇలాంటి సందర్భం మళ్ళీ ఈ తుంగతుర్తి ప్రాంతానికి రావద్దని కోరుకుంటూ కంపల్సరిగా ఆయురారోగ్యాలతో కేటీఆర్ గారు ఉండి మళ్ళీ రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా ఉండి ఈ తుంగతుర్తి ప్రాంతానికి ఎస్ఆర్ఎస్పి నీళ్లు కానీ, గతంలో జరిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు, రైతులకు సంబంధించినవి ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ మున్ముందు రావాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర రెడ్డి నాయకత్వం, జగదీశ్వర రెడ్డి నాయకత్వం, కిషోర్ గారి నాయకత్వం, కిషోర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.